Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే రిషి ఎక్కడున్నాడో తెలుసుకొని కలవడానికి వచ్చిన వస్తారు. రిషి జగతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వస్తారా. అసలు ఇదేంటి, ఇదెలా జరిగింది, నిజంగానే అసలు రిషి ఎక్కడున్నాడో వస్తారకు తెలిసిపోయిందా? మరి రిషి కోసం వెళ్ళిన వస్తారా జగతిని చూసి ఎందుకు షాక్ అయ్యింది, అసలు జగతి ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక మనం తన తండ్రి ఎవరో తెలుసుకోవాలి. అందరికీ కూడా తన తండ్రి ఎవరో తెలిసిపోతుంది. ఆఖరికి వస్తారా మేడంకి కూడా నా కన్న తండ్రి ఎవరో తెలుసు, నాకు మాత్రం ఎందుకు తెలియడం లేదు, ముందు నేను అసలు ఆయన జాడ తెలుసుకోవాలి, ఆయన అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఆయన అంత చూడాలి అని చెప్పేసి మనం అయితే గట్టిగా నిర్ణయించుకుంటాడు. నాన్న ఎవరో తెలుసుకోవడంలో నేను విఫలం అవుతున్నానా, లేకపోతే నాకు తెలియకూడదని చెప్పేసి వీళ్ళంతా చేస్తున్నారా, తను ఎవరో తెలుసుకోవాలి, తప్పకుండా నేను అసలు అతన్ని కలుసుకోవాలి. మేడం అడిగితే అసలు చెప్పరు. సుధార మేడం చెప్పినట్లుగానే అసలు రిషి సార్ ఎక్కడున్నాడో తెలుసుకుంటాను, అప్పుడు నా కన్న తండ్రి ఎవరో తెలుసుకోవడానికి నాకు అవకాశం ఉంటుంది అని చెప్పి నిర్ణయించుకున్న మనో అయితే రిషిని వెతకడం ప్రారంభిస్తాడు. ఇక అలా చాలా చోట్ల రిషి కోసం ఎంక్వైరీ చేస్తూ రిషిని అడుగుతూ ఉంటాడు. ఎంక్వైరీ చేసి అలసిపోయిన మనోకి రిషి ఒక చోట ఉన్నాడు అని చెప్పేసి తెలుస్తుంది. వెంటనే వస్తారకి ఫోన్ చేసి, మేడం రిషి సార్ ఎక్కడున్నారో నేను తెలుసుకున్నాను, రండి అని చెప్పేసి మనో చెప్పడంతో వస్తారా ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏమంటున్నారు మనో, మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు సార్? అవును మేడం, మీరు చెప్పినట్లుగానే రిషి సార్ని కనుక్కున్నాను, రిషి సార్ చాలా క్షేమంగానే ఉన్నారు అని మనో చెప్పడంతో వస్తారైతే చాలా సంబరపడిపోతుంది. నిజంగానే మీరు చెప్పేది నిజమా, ఎక్కడున్నారో ఒకసారి అడ్రస్ చెప్పండి అని చెప్పేసి వస్తారా చాలా ఎగ్జైట్మెంట్గా అడుగుతూ ఉంటుంది మనోని. మేడం నేను తీసుకుని వెళ్తాను అని చెప్పేసి మనో చెప్పడంతో, లేదు సార్ నాకు అడ్రస్ ఇవ్వండి, నేనే వెళ్తాను, నేనే రిషి సార్ని కలుస్తాను ప్లీజ్ అని చెప్పేసి అడగడంతో వెంటనే మనో అయితే రిషికి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా వస్తారకైతే ఇవ్వడం జరుగుతుంది. విషయం అసలు ఎవరికి కూడా చెప్పకండి, నేను వెళ్ళి రిషి సార్ని కలిసి ఆ తర్వాత నేను ఈ విషయం అందరికీ చెప్తాను. సరే మేడం మీ ఇష్టం, కాకపోతే మీరు నాతో ఒక మాట అన్నారు, నా తండ్రి గురించి ఎవరో చెప్తాను అని చెప్పేసి అన్నారు. చెప్తానండి, ఖచ్చితంగా చెప్తాను, ముందు అసలు చెప్పడం కాదు, నేను అసలు మీ కన్న తండ్రి దగ్గరికే నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని అంటూ వెంటనే వస్తారైతే కాల్ చేస్తుంది. సరేనా సార్ నేను తీసుకుని వెళ్తాను, సరే ఉంటానని చెప్పేసి వెంటనే వస్తారా కాల్ అయితే కట్ చేస్తుంది. ఇక మనం అయితే అవును మేడం నేను కూడా అందుకే వెయిట్ చేస్తున్నాను, కన్న తండ్రి గురించి మీ ద్వారా తెలుసుకోవడానికి నేను ఇదంతా మీకు హెల్ప్ చేస్తుందని చెప్పేసి మనం అనుకుంటాడు. ఇక కార్లు అలా మనం ఇచ్చిన అడ్రస్తో బయలుదేరుతూ ఉంటుంది. రిషికి సంబంధించిన జ్ఞాపకాలన్నింటినీ కూడా తలుచుకుంటూ ఉంటుంది వస్తారా. ఒక చోటుకి రాగానే సార్ ఈ అడ్రస్ ఎక్కడ అని చెప్పేసి వస్తారా అడగడంతో అదిగోండి దూరంగా కనిపిస్తుంది కదా అక్కడికి వెళ్ళండి. వెంటనే వస్తారా అక్కడికి వస్తుంది. ఇదేంటి ఇంత పెద్ద ఇల్లు ఉంది, మరి ఈ అడ్రస్లో అసలు ఎవరు లేరేంటి? అలా లోపలికి వస్తూ ఒక్కసారిగా ఆగిపోతుంది వస్తారా. ఇదేంటి అసలు ఇక్కడికి వస్తే ఇంట్లో ఎవరు కనిపించడం లేదు, నిజంగా అసలు రిషి సార్ ఎక్కడున్నారా, లేకపోతే మనోసార్ని ట్యాప్ చేసి ఇదంతా నడిపిస్తున్నారా?
అసలు అంత ట్రాప్ చేయడానికి నన్ను అసలు ఎవరూ ఫాలో అవ్వడం లేదు కదా. అలా లోపలికి నడుచుకుంటూ వస్తుంది. ఎందుకు వస్తారా మనసుకి రిషి సార్ ఇక్కడే ఉన్నట్లు అనిపిస్తుంది. రిషి సార్ కన్ఫర్మ్ గా ఇక్కడే ఉండి ఉంటారని చెప్పేసి అంటూ తలపైతే కొడుతుంది వస్తారా. ఇంతలో ఎవరో వచ్చి డోర్ ఓపెన్ చేస్తారు. ఎవరమ్మా నువ్వు అని చెప్పేసి అడగడంతో నేను రిషి సార్ కోసం వచ్చాను. రిషి సార్ అని చెప్పేసి అంటూ రిషి సార్ కి సంబంధించి ఈ అడ్రస్ ఇచ్చారండి అని చెప్పేసి అంటూ రిషి సార్ ఫోటోని అయితే చూపిస్తుంది. ఇతని కోసం వచ్చావా నువ్వు? అసలు ఇన్నాళ్ళు కూడా అసలు ఇతని కోసం ఎవరు కూడా రాలేదు, ఎవరో అనుకున్నాము. ఇక మేము కూడా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇద్దాము అని చెప్పేసి అనుకుంటే మేడం వద్దన్నారు. సరే సరేమ్మా ముందు లోపలికి రా అని చెప్పేసి అంటూ వస్తారని అయితే లోపలికి తీసుకొని వస్తుంది. సార్ ఎక్కడున్నారని చెప్పేసి వస్తారా అడగడంతో అదిగోండి ఆ గదిలో ఉన్నారు, ఆయనకి అసలు హెల్త్ బాగోలేదు, ట్రీట్మెంట్ చేస్తున్నారు, మా మేడం వస్తే ఊరుకోరు, సైలెంట్ గా ఉండండి అని చెప్పేసి అంటూ వస్తారని అయితే ఆ గది దగ్గరికి తీసుకుని వెళ్తుంది. మేడం అని చెప్పేసి అంటుంది ఏంటి అసలు ఆ మేడం ఎవరై ఉంటారు, సార్ని ఇంత భద్రంగా అసలు ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు ఎవరు అని చెప్పేసి అలానే చూస్తూ ఉంటుంది వస్తారా. కాసేపటికి ఆ పని మనిషి అయితే బయటకు వచ్చేస్తుంది. మిమ్మల్ని లోపలికి రమ్మన్నారు అని చెప్పేసి చెప్పడంతో ఇక నెమ్మదిగా వస్తుంది వస్తారా లోపలికి. బెడ్ మీద ఉన్న రిషిని చూసి చెప్పలేనంత ఆనందంగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. రిషి సార్ అని చెప్పేసి అంటూ చాలా ప్రేమగా వచ్చి రిషిని హత్తుకుంటుంది. రిషికి అయితే స్పృహ లేకుండా అలానే పడుకుని ఉంటాడు. రిషి సార్ లేవండి సార్ అని చెప్పేసి వస్తారా రిషిని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. వెనక నుంచి వస్తారా భుజం మీద చేయి వేసి తనకేమీ కాదు ధైర్యంగా ఉండు అని చెప్పేసరికి వస్తారా ఎవరా అని చెప్పేసి వెనక్కి తిరిగి చూస్తుంది. తను చూడగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. మాట్లాడాలో అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతుంది వస్తారా. మీరు జగతి అత్తయ్య కదా అని చెప్పేసి షాక్ పైన వస్తారా ఒక్కసారిగా చెప్పడంతో లేదమ్మా నేను జయంతిని. ఏం మాట్లాడాలో తెలియక అచ్చు గుద్దినట్టు జగతి మేడంలానే ఉండడంతో జయంతి అని చెప్పేసి అనడంతో వస్తారకి ఏమీ అర్థం కాదు. అసలు నేను ఈ పేరు కూడా ఎక్కడో విన్నానమ్మా, ఈ బాబు వచ్చిన కొత్తలో కూడా మేడం చూసి జగతి మేడం అని చెప్పేసి పిలుస్తూ ఉండేవాడు. అవును ఇందుకే అసలు అతనికి నువ్వేమవుతావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే తన భార్యనండి. ఇంతకీ మీరెవరు, మరి రిషి సార్ అసలు ఏమైపోయారు, మీకు ఎలా దొరికారు, సార్ని తీసుకుని వచ్చి ఇంత భద్రంగా చూసుకుంటున్నారు? అమ్మ వస్తారా అన్ని ప్రశ్నలు కూడా ఒకేసారి అడిగితే నేను ఎలా సమాధానం చెప్పను? అమ్మ వస్తారా నీకు మొహమాటం లేకుండా అన్ని ఏం కావాలంటే అన్ని అడిగి ఇక్కడే ఉండు, డ్యూటీకి టైం అవుతుంది, నేను వెళ్ళొస్తాను, ఈవినింగ్ వచ్చాక మాట్లాడుకుందామని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటే ఆగండి మేడం ఒక్కసారి మీతో నేను కొంచెం సేపు మాట్లాడాలి అని చెప్పేసి వస్తారా చెప్పడంతో లేదు ఇప్పుడు నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఇంతకీ అసలు ఎవరు అసలు అచ్చం మా అత్తయ్యలానే ఉన్నారు, ఒక్క నిమిషం అని చెప్పేసి అంటూ తన ఫోన్ లో ఉన్న జగతి ఫొటోస్ అయితే చూపిస్తుంది. జయంతి ఆ ఫొటోస్ ని చూసి అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి ఈ ఫొటోస్ చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది కదా నేను అత్తయ్య అని చెప్పేసి పిలవడంలో ఏమాత్రం అర్థం ఉందని. అందుకనే మా రిషి సార్ కూడా అమ్మ అని చెప్పేసి మిమ్మల్ని పిలిచుంటారు. నిజానికి అసలు మా రిషి సార్ మీకు ఎలా దొరికారు, నిజం చెప్పండి మీరెవరు? వస్తారా నువ్వు నన్ను చాలా ప్రశ్నలు అడుగుతున్నావు, నువ్వు అనుకున్నంత అసలు అమాయకురాలివి కాదు. నిజానికి నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్పేంత టైం నాకు లేదు. కానీ మీరు మాత్రం అసలు ఈవినింగ్ నేను వచ్చాక మాట్లాడతాను, అప్పటి వరకు కూడా మీరు అసలు ఎవరి దగ్గరికి కూడా బయటకు అసలు వెళ్ళకూడదు. కాసేపట్లో అబ్బాయికి స్పృహ వస్తుంది, దగ్గరుండి మరీ జాగ్రత్తగా చూసుకో. సరే మేడం, ముందు మీరు అసలు నేను అడిగిన ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పనే లేదు, చెప్పాలి అని చెప్పేసి జయంతి అనడంతో ఇంతకీ అసలు మీరెవరు, రిషి సార్ని ఎందుకు అసలు ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు? నువ్వే అన్నావు కదా మా అత్తయ్యలా ఉన్నారు అని చెప్పేసి అలానే అనుకో. లేదు మేడం మరొక కారణం ఉంది, అదేంటో నాకు తెలియాలి.
నేను కూడా మీ చిన్న అత్తయ్యని, మీ జగతి అత్తయ్య చెల్లెల్ని అని చెప్పేసి అసలు నిజాన్ని చెప్పేసరికి వస్తారా ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే మనకు Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో అసలు ఏం జరగబోతుంది అనేది. నిజంగానే ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. అదే మా ఛానల్ Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుంది కనుక డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.